ఆంధ్ర కవుల చరిత్ర చిలుకూరి వీరభద్రరావు గారు 1903లో జీర్ణ కర్ణాటక రాజ్య చరిత్ర, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు 1915లో రాసిన మహమ్మదీయ మహాయుగం, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు 1922లో రాసిన చాటుపద్య మణిమంజరి, నేలటూరి వెంకటరమణయ్య గారు 1935 Studies in the History of the Third Dynasty of Vijayanagara, Chaganti Seshayya గారు 1950లో రాసిన ఆంధ్ర కవి తరంగి. ఇంకా నిడదవోలు వెంకట్రావు, గడిచర్ల హరిసర్వోత్తమరావు, కుందూరు ఈశ్వరదత్తు ఇలా ఎందరో విజయనగర చరిత్రను విశ్లేషించే ప్రయత్నాలు చేశారు. అష్టదిగ్గజాలంటే కేవలం కవులేనా, ఇతర రంగాల్లో దిగ్గజాలు ఉండవా అని పింగళి లక్ష్మీకాంతం గారు కూడా ప్రశ్నించారు. పింగళి వారు ఈ కవి దిగ్గజాలంతా తెలుగు కవులే అనటాన్ని ఆమోదించారు. ఆరుద్ర గారు ఈ 8 మంది కవులెవరో వారి పేర్లేవో నికరంగా చెప్పలేమని, సంకుసాల నరసయ్య కూడా ఈ దిగ్గజాల్లో ఒకడు కావచ్చని అన్నారు. వేటూరి వారు మాత్రం అయ్యలరాజు రామభద్ర కవి ఒకడు కానీ కాదు అన్నారు. 1915-20లో రాయలు కడప మండలం తిప్పలూరనే గ్రామాన్ని సర్వ అగ్రహారాలు అష్టదిగ్గజ కవీశ్వరుడు దానం చేసినట్లు శాసనం ఉంది. కానీ అందులో ఆ దిగ్గజాల పేర్లు లేవు. వీరి వివరాలతో రాయలు వేయించిన శాసనం ఒక్కటి కూడా దొరకదు. మైసూరు దగ్గర నంది దుర్గలో సోమేశ్వరాలయం ఉంది. అక్కడ ఉన్న కృష్ణరాయల శాసనంలో అష్టదిగ్గజ ప్రశంస ఉందంటూ ఆ శాసనంలోని ఈ శ్లోక వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ప్రచురించారు. యత్కీర్తిర్భువనైకభూషణమపూ యస్య ప్రసాదాన్నర సర్వే రాజసమానతాముపగతాః సంప్రాప్య విత్తం బహు యుస్యాస్థౌ కవిదిగ్గజాః పృథు యశోభారా జగత్శోభనా యద్ధానోదక సామ్యమేవ సరితాం ఆసేతు సీతాచలం.
అష్టదిగ్గజాల గురించి కేవలం తెలుగు వారిలోనే ప్రచారం ఉంది. ఇతర భాషా సాహిత్యాల్లో వాళ్ళ ప్రస్తావన లేదు. తెలుగువారికి పరిమితమైన సంప్రదాయం ఇది. విజయనగర సామ్రాజ్యం తరువాత కూడా ఈ సాంప్రదాయం ఆంధ్రదేశంలో కొనసాగింది. ఆంధ్రరాజులైన తంజావూరు నాయకరాజు తర్వాత కాలంలో పెద్దాపురం, కార్వేటి నగరం, గద్వాల వంటి సంస్థానాలు ఈ సాహితీ సాంప్రదాయాన్ని కొనసాగించి గోల్కొండ నవాబుల ఏలుబడిలో ఉన్న సంస్థానాలు స్థానికంగా ప్రముఖులైన అష్టదిగ్గజ కవులుండేవారని నిడదవోలు వారు రాశారు. రాయల కాలంలో అష్టదిగ్గజాల గురించి జనంలో ప్రచారంలో ఉన్న కథలు తప్ప గట్టి సాక్ష్యాధారాలు లేకపోవడం. అష్టదిగ్గజాలంటే రాజ్యం మొత్తంలో 8 దిక్కులా వివిధ రంగాలకు చెందే ప్రముఖులని కల్పించిన ఒక ఉన్నత గౌరవం భావంగానే భావించారు. 8 మంది సభ్యులతో కూడిన కమిటీ లాంటి వ్యవస్థ ఇది అయ్యే అవకాశమే కాదని లేదు. ఆనాడు తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ ప్రాంతాలకు చెందిన ప్రముఖులందరికీ భువన విజయం సముచిత గౌరవాన్ని కల్పించి ఉంటుందని మనం తప్పక భావించాలి అంటున్నారు పూర్ణచంద్ర. అష్టదిగ్గజాలంటే great poets from 8 corners of the empire. రాజ్యం అష్టదిక్కుల నుండి వచ్చే మహాకవులకు ఈ భువన విజయ సభాభవనం అపారమైన గౌరవ సత్కారాలు అందించిందని అర్థం చేసుకో. తన సువిశాల సామ్రాజ్యంలోని దిగ్గజాలను ఏరాలంటే దక్షిణ భారతం దేశం 8 దిక్కుల్ని ఆయన జల్లెడపట్టి మహాకవుల్ని, కళాకారుల్ని గుర్తించాల్సి ఉంటుంది. అఘోర శివాచార్యులు నంది తిమ్మన సంగయ్యలకు గురు. 1449 వాడు రాయలకు సన్నిహితుడు. అభినవవాది విద్యానందుడు కన్నడక అల్లసాని పెద్ద నిస్సందేహంగా రాయల సమకాలికుడే. అష్టదిగ్గజాలనేవారు ఉన్నట్లయితే వారిలో మొదటివారు ఆచార్య దీక్షితుడు రాయల వారికి సన్నిహితుడు.
అయిన సంస్కృత కవి, తెలుగువాడు. ఈయన మనుమడే తెలుగువాడుగా పుట్టడం తపఃఫలం అని పేర్కొన్నటువంటి అప్పయ్య దీక్ష. రాయలవారు కంచివరద స్వామి సందర్శనానికి దేవేరితో కలిసి వెళ్ళిన ఈ ఆచార్య దీక్షితులు వారు ఆశువుగా ఒక శ్లోకం చెప్పారు. కాంచిత్ కాంచన గౌరాంగీం వీక్ష సాక్షాదివ శ్రియం వరద సంశయాపన్న వక్షస్థలమవీక్షత. స్వామివారి ఎదురుగా భక్తిగా నిలుచున్న రాణిగారిని చూసి తన వక్షస్థలం పైన ఉండాల్సిన లక్ష్మీదేవి ఎదురుగా ఉన్నదేమిటా అని ఆశ్చర్యపోయి వరదరాజస్వామి తన వక్షస్థలాన్ని తొంగి చూసుకున్నాడు తడిమి. స్వామి వక్షస్థలం మీద శ్లోకం చెప్పిన ఆచార్య దీక్షితులు స్వామి సన్నిధిలోనే సత్కరించి రాయలవారు వక్షస్థలాచార్య అనే బిరుదునిచ్చి గౌరవించాడని అప్పయ్య దీక్షితుల జీవిత చరిత్రలో. ఈశ్వర దీక్షితులు ఐదవ కవి. రాయలు ప్రోత్సాహంతో వాల్మీకి రామాయణాన్ని లఘు చిన్న, గురు పెద్ద వ్యాఖ్యలు రాశారు. తర్వాత 6 ఊరి దేవమని తిమ్మరుసు మేనల్లులలో పాలలలో ఉన్న కొండవీడు మంత్రి శివపంచస్థనికి సంస్కృత వ్యాఖ్య రాశారు. తెనాలి రామలింగ కవి ఉద్భటారాధ్య చరిత్ర గ్రంథాన్ని అంకితం తీసుకున్నవారు. 7 ఎడపాటి ఎర్ర మల్హణ చరిత్రం కుమార నైషధం రాసినవారు. 8 కందుకూరి రుద్ర కవి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు నేలటూరి వారు, నిడదవోలు వారు కందుకూరు రుద్ర కవిని అష్టదిగ్గజ కవిగా లేక రాయల సమకాలికుడిగా చాలామంది అంగీకరించిన కొందరు ఒప్పుకోవాలి. కనకదాసు 9వ వాడు, 1509లో పుట్టాడు, హరిదాసుగా ప్రసిద్ధుడు. అలాగే కవిరాట్టు 10 వేటూరి వారి ఈ తెలుగు కవిని అష్టదిగ్గజాల్లో ఒకరుగా భావించారు. 11 కుమార సరస్వతి ఒక తమిళ కవి. 12 కుమార డిండిమ కవి సార్వభౌమ బహుభాషావేత్త కవిరాజు, కృష్ణరాయల ఆస్థానంలో ఉన్నాడు, వీరభద్ర విజయం కర్త. 13 జ్ఞాన ప్రకాశకర్ తమిళ కవి ఈయన.
14 చాటు విఠలనాథుడు కన్నడ కవి. 15 చింతలపూడు ఎల్లన రాధామాధవ కవి అంటారు. రాయల సమకాలికుడు. నిడదవోలు వారు ఈయన అష్టదిగ్గజాల్లో ఒకడుగా భావించారు. చైతన్య ప్రభువు 16 ప్రతాపరుద్ర గజపతికి గురు. రాన్మహేంద్రం తదితర తెలుగు ప్రాంతాలు సందర్శించిన వాడు. రాయల సమకాలికుడు. కాని రాయల వారికి ఆయనతో ఎంత సంబంధం ఉందో ఎవరికి తెలియదు. 17 తత్వ ప్రకాశ కవి తమిళ కవిత. 18 తాళ్లపాక తిమ్మక్క అన్నమాచార్యుడి భార్య. అన్నమయ్య 1424 నుంచి 1503 వరకు జీవించాడని వేటూరి వారి నిర్ధారణ. కాబట్టి ఈమె కాలం కూడా అదేనని మన కవి జీవిత చరిత్ర కారులంతా వ్రాస్తే ఊటుకూరు లక్ష్మీకాంతమ్మగా ఈమె మొల్ల కన్నా ముందుది అని భావించారు. మొల్లమాంబ 1440 1530 కాలం మధ్యలో జీవించే. ఆమె రామాయణ రచనా కాలానికి ప్రబంధ యుగం ఇంకా ఆరంభం కాలం. తిమ్మక్క రాసిన సుభద్రా పరిణయం ప్రబంధ పోకడలు కలిగిన కాలం. కాబట్టి తొలి తెలుగు కవయిత్రి మొల్లమాంబే కావచ్చు. భారతదేశంలోనే ఆమె మొదటి కవయిత్రి కూడా కావచ్చు. సంగమ కాలం నాటి అప్పయ్యారు సూఫీ కవయిత్రి లల్లా లాంటి మహిళ, లల్లా అంటే అక్కడ కాశ్మీర్, మహిళామణులు ఉన్నప్పటికీ కావ్యరచన మొల్లతోనే ప్రారంభమైన అందరి అభిప్రాయం. తిమ్మಣ್ణ భట్ వ్యాసరాయలు, వ్యాసతీర్థులు అంటారు ఆయన, ప్రసిద్ధ కన్నడ కవి. దాదాపు 700 ఆంజనేయ దేవాలయాలు ప్రతిష్ఠించారు. తిరుమల తాతాచార్యులు తమిళ వైష్ణవుడు. పంచమత భంజనం అని ప్రసిద్ధ గ్రంథం రాశాడు. రాయల వారికి సాక్షాత్తు గురు. తిరుమలాంబ వరదాంబికా పరిణయం అనే చెంపు కావ్యం రాసింది. రాయల వారి తమ్ముడు అచ్యుత దేవరాయలు వరదాంబిక పెళ్లి కథ ఇందులో ఇతివృత్తం. 22 తుక్కాదేవి ప్రతాపరుద్ర గజపతి కూతురు, రాయల మహిషి. సాంసారికానందం అనుభవింపనోచుకోని అభాగ్యుర. తుక్కా పంచకం కర్త అని చెప్పారు.
10 23 తెనాలి రామకృష్ణుడు. అష్టదిగ్గజాల వివాదం తెనాలి రామకృష్ణుడితోనే మొదలు. రామరాజభూషణుడి వసుచరిత్ర తరువాతే రామకృష్ణుడి పాండురంగ మహాత్మ్యం వెలువడిందని ఎక్కువ మంది భావన. భట్టుమూర్తి అళియరామరాజు కాలంలో రామరాజభూషణుడుగా గుర్తింపు పొందారు. కాబట్టి రామకృష్ణ కవి నిస్సందేహం రాయల అనంతర కాలం వాడు. బహుశా చంద్రగిరికి రాజధాని మారిన తరువాత కాలం వాడు కాదు. 24వ ఆయన దివాకర్. ఈ తెలుగు కవి లొల్ల లక్ష్మీధర పండితుడితో పోటీ చేసి ప్రతాపరుద్ర గజపతి ఆస్థానం నుండి రాయల వారి దగ్గర చేర అనేక గ్రంథాలు రాశారు. పారిజాతాపహరణ నాటకం కూడా రాశారు. ధూర్జటి 25వ అష్టదిగ్గజంలోని వాడేనని దాదాపు అంతా ఏకీభవించి ధూర్జటి రాయల ఆస్థానంలో ఉన్న చాలా చాటువులు. కృష్ణరాయ విజయ కావ్యంలో కుమార ధూర్జటి కృష్ణరాయలు ధూర్జటిని ఆదరించినట్టు రాశారు. కానీ రాజుల్మత్తులు వారి సేవ నరక ప్రాయంబులు అని ధూర్జటి రాజుల్ని నిందించి తన కాళహస్తీశ్వర శతకం మహాత్మ్యం గ్రంథాన్ని తన ఇష్టదైవమైన శివుడికే కాళహస్తీశ్వరుడికే అంకితం ఇచ్చి దీన్ని బట్టి ధూర్జటి అష్టదిగ్గజాలు వాడు అయినా కాకపోయినా రాయల సమకాలి. 26 నందితిమ్మ ముక్కు తిమ్మనగా కూడా ప్రసిద్ధుడు. పారిజాతాపహరణం కృతి అంకితం ఇచ్చాడు కాబట్టి అనుమానం లేకుండా రాయల వారి సమకాలి ఆంతరంగికుడు. నాదెండ్ల గోపమని తిమ్మరుసు మేనల్లుడు, కొండవీటి ఉపపాలకుడు, స్వయంగా కవి. ప్రబోధ చంద్రోదయ నాటకాన్ని చంద్రిక వ్యాఖ్య కృష్ణార్జున సంవాదం పేరుతో తెలుగులో ద్విపద కృష్ణార్జున యుద్ధ కావ్యం రాశారు. పరాంకుశస్వామి నరసింహస్తవం రాసిన సంస్కృత కవి. క్రీస్తు శకం 1497 నుంచి 1511 వరకు ఉన్న అహోబిల మఠాధిపతులలో ఆరవ. పింగళి సూరం రాయల సమకాలికుడు కాకపోవచ్చని ఇతడు అళియరామరాజు కాలంలో నంద్యాల కృష్ణరాజు ఆశ్రయంలో వాడని నిడదవోలు వారు భావించారు. పుత్తేటి రామభద్ర చాలామంది ఈ పుత్తేటి రామభద్ర కవిని అయ్యలరాజు రామభద్ర కవిగా పొరపాటు పడ్డారని కొందరంట. నేలటూరి వారు అయ్యలరాజు వారు రామభద్ర కవిని రాయల సమకాలికుడుగా ఒప్పుకోవాలి. ఆ రామచంద్రుడు పుత్తేటి రామభద్ర కవి అన్న రాయలవారి సకల కథాసార సంగ్రహ గ్రంథాన్ని తెలుగులోకి అనువదించింది ఈ పుత్తేటి వీరభద్రుడే కాని అయ్యలరాజు రామభద్రుడు కాదు. పురంధరదాస్ కన్నడ సంస్కృత వాగ్గేయకారు. బండారు లక్ష్మీనారాయణ కవి 32. రాయల ఆస్థానంలో ప్రసిద్ధుడైన తెలుగు వాగ్గేయక. సంగీత సూర్యోదయం అనే సంగీత శాస్త్రాన్ని రాయటానికి రాసి రాయలకు అంకితమిచ్చి అభినవ భరతాచార్య, సూక్ష్మ భరతాచార్య బిరుదులతో పాటు బంగారు పల్లకి గజారోహణం, ముత్యాలు పొదిగిన రెండు శ్వేత ఛత్రాల సన్మానం రాయల నుండి పొందారు. భానుకరుడు అంటే రాయల వారి ప్రోత్సాహంతో రసమంజరి వ్రాశారు. రాయల్ని ఈ కవి ప్రశంసిస్తూ చెప్పిన రెండు శ్లోకాలు కనపడతాయి. 34 మండల పురుషుడు తమిళ కవి. 35 మాదయ్య గారి మల్ల వేటూరి వారు మల్ల కవి అష్టదిగ్గజాల్లో వాడు కాదని చెప్పారు. మొల్ల రామాయణ మహాకావ్య రచన చేసింది. రాయల సత్కారం ఉంది ఉండున్నది వీరేశలింగం గారు రాశారు. రామచంద్ర భట్ వల్లభాచార్యుడి శిష్యు. రూప గోస్వామి చైతన్య ప్రభు శిష్యు. లొల్ల లక్ష్మీధర పండిత్ ఒరిస్సా వీరభద్ర గజపతి ఆస్థాన కవి. తన ప్రభు పేరు మున్సిపల్ పాలనకు సంబంధించిన గ్రంథం రాశాడంట. ప్రతాపరుద్ర గజపతి కుమార్తె తుక్కాదేవి అన్నపూర్ణి రాయలవారు వివాహం చేసుకున్నారు. ఆమె వెంట విజయనగరానికి వచ్చాడు. వల్లభాచార్యులు 40. ఆంధ్రుడు, రాయల సమకాలికుడు, వల్లభ మత స్థాపకుడు. 41 శంకరకవి దేశమంత్రి కొడుకు, హరిశ్చంద్ర నలోపాఖ్యానం రాశాడు. 42 శఠకోపయతి అహోబల మఠానికి చెందిన 7వ అధిపతి. 15/12/22 దాకా ఆయన జీవించారు. ఈయన వాసంతికా పరిణయం అనే సంస్కృత కావ్యం రాశారు. తాతాచార్యుల వారికి పూర్ణభాశ్రమంలో మేనల్లుడు. సంకుసాల నృసింహకవి రాయల సమకాలికుల్లో ప్రసిద్ధి ఉన్న సంస్కృతాంధ్ర కవి. ఈయన కూడా అష్టదిగ్గజాలలోని వాడు కావచ్చని ఆరుద్ర ఉవాచ. సాళ్వ తిమ్మరుసు ఈయన సాళువ నరసరాజు మంత్రిగా పనిచేసి సాళువ తిమ్మరుసుగా ప్రసిద్ధి. కృష్ణదేవరాయలు అప్పాజీ అని నోరారా పిలిచిన వ్యక్తి ఈయన. రాయలే అతన్ని కళ్ళు పుడిపించి చంపినట్టు కట్టు కథలు వ్యాప్తిలోకి వచ్చాయి. మనవాళ్లే అల్లారు. కన్నడంలో తమిళంలో అల్లిన కవి కావి, అల్లినవి కావు, మనం అల్లినవి. అప్పాజీ సంస్కృత కవి. సహృదయ చూడామణి అనే గ్రంథం రాశాడు. అగస్త్య విద్యానాథకృత బాలభారత కావ్యాన్ని మనోహరి వ్యాఖ్య రాశాడు. హరిహరదాసు 45 తమిళ కవి. వీళ్ళంతా రాయల సమకాలికులు. కొందరు ఆయన కన్నా పెద్ద, కొందరు చాలా చిన్న. దక్షిణ భారతదేశం మొత్తానికి ఏలికగా ఉన్న ఈ మహానాయకుడి తన మహాసామ్రాజ్యం అన్ని భాషల కవులతో సంబంధ బాంధవ్యాలు సహజం. అన్నమయ్యతో అనుబంధం. తెలుగు పదకవితా పితామహుడైన అన్నమాచార్యులు, కర్ణాటక సంగీత పితామహుడైన కన్నడ వాగ్గేయకారుడు పురందర దాసు కన్నా ముందరి. అన్నమయ్య మనుమడు తెన తిరుమలాచార్యుడి పురందరదాసు సమకాలి. ఈ తెన తిరుమలాచార్యుడు పురందరదాసు రాయల తరువాత ప్రభువులు అచ్యుత దేవరాయలు, సదాశివరాయలు, స్వరమేళ కళానిధి గ్రంథరచయిత తంజావూరు రామయ్య మంత్రి వీరందరి సమిష్టి కృషితో సరళీ స్వరాలు, జంట స్వరాలు, గీతాలు, అలంకారాలు, వర్ణాలు అనే క్రమ తరగతి పద్ధతిలో సంగీత విద్యార్థుల శిక్షణ ఏర్పాటు చేశారని, రాజులు కన్నడ రాజ్య రమామణులు కాబట్టి పాలనా భాష తెలుగైన సంగీతాన్ని కర్ణాటక సంగీతం అని పిలిచారని తెలుగువారి సంగీత రీతులనే వ్యాసంలో రజనీ గారు రాశారంటే బాలాంతరపు రజనీకాంత్. చిన్నంద ద్విపద కెరుగును పందుగ పెద తిరుమలయ్య పదముల కెరుగును నిందంది నరసిగంధ అరసిగంధ కవిత్వం పద్య గద్య శ్రేణి. చిన్నందని చిన తిరుమల వెంకటనాథు అన్నమయ్యకు మనుమడు, పెద తిరుమలయ్య కొడుకు.
ఈయన ద్విపదలు రాయటంలో ప్రతిభావంతుడని అష్టమహిషీ కళ్యాణం, పరమయోగి విలాసం రాశాడు. పెద తిరుమలయ్య 1480 నుంచి 1547 కాలం నాటివాడు. తండ్రికి తగిన కొడుకు, కొన్ని సందర్భాల్లో ఎక్కువవాడు. పెద తిరుమలాచార్యుడి కాలానికి ప్రబంధ యుగం ఊపు మీద ఉంది. రాయల నాటి మూడు ప్రబంధాలు పారిజాతాపహరణం, మనుచరిత్ర, ఆముక్తమాల్యద ప్రభావంతో గొప్ప గొప్ప ప్రబంధాలు అవతరించిన ఆ ప్రభావం పెద తిరుమలయ్య మీద పడి అతడు రాసిన చక్రవాళ మంజరి అనే శ్రీనివాసుని ప్రణయ కావ్యంలో అలుమేలు మంగ వెంకటేశ్వరుడిపై వలపు పెంచుకొని శృంగార అవస్థకు లోనై చివరికి నాయకుడి చేరటం ఇతివృత్తం. ప్రబంధ కవులు అనుసరించిన కావ్య రచన విధానాన్ని ఇందులో పాటించారు. పెద తిరుమలయ్య అన్నమయ్య వరవడిని కొనసాగిస్తూ అనేక పద సంకీర్తనలు కూడా రాశారు. వాటిలో చాలా వరకు రాగి రేకుల్లో తంజావూరు సరస్వతి గ్రంథాలయంలో ఉన్నాయని చెప్తా. ఈ వంశీకుడే నరసింగన్న కవికర్ణ రసాయన కర్త తాళ్లపాక నృసింహ కవి అసలు బహుశా చిన తిరుమలాచార్యుడి తరువాత తరం వాడు అయి ఉంటా. ఈయన కన్నా వందేళ్ళు చిన్నాడని మానవల్లి రామకృష్ణ కవి భావం. అలా తాత, కొడుకు, మనవడు పద కవితా ప్రక్రియలు సేమిషీ కృషి చేసి ఆంధ్ర పద కవిత్రయంగా ప్రసిద్ధి చెంది. శ్రీవారి బంగారు వాకిటి దగ్గర భాష్యకారుల విగ్రహాలు, అన్నమాచార్యుల విగ్రహం, సంకీర్తన భండారం ఉంటా. అదిగో అల్లదిగో అన్న అన్నమాచార్యులు ఇదే వీడే శ్రీ వెంకటేశు. అలాగే కృష్ణదేవరాయ పాలనకు చేరి అన్నమయ్య మరణించి 7 ఏళ్ళు. ఆయన కుమారుడు 1503లో అన్నమయ్య స్వయంగా బ్రహ్మోపదేశం చేసి ఉపనయనం చేశాడని వేటూరి వారు. పెద తిరుమలయ్య అన్నమాచార్యుని రెండవ భార్య అయిన అక్కలాంబకు 1553 దాకా అల్లసాని పెద్దనకి అన్నమయ్య స్వయంగా గురు. 1512 నుండి 23 దాకా 7 సార్లు తిరుమల రాయలు వచ్చారని రికార్డులున్నాయి. ఆయనకు అన్నమయ్య గురించి తెలియనిదేం లేదు. అన్నమయ్య మరణించిన 4 ఏళ్ల రాయలు పట్టాభిషిక్తుడు కాబట్టి రాయల వారిని ప్రస్తావించే అవకాశం అన్నమయ్యకు. రాయల వారు ఎందరో కవుల్ని పోషించి ఆంధ్ర భోజుడని అనిపించుకుని స్వయంగా సంస్కృతాంధ్ర కవి. రాయల కాలంలో పెద తిరుమలయ్య కవిగా ప్రసిద్ధుడు. పెద తిరుమలయ్య కొడుకు చిన తిరుమలయ్య కూడా రాయలు జీవించిన కాలంలోని కవిత్వం చెప్పి ప్రాచుర్యం పొందిన. రాయల వారికి అన్నమయ్య కుటుంబం మాత్రమే సమకాలికుడు. రేపు రాయల నాటి బెజవాడ.